హాయ్, దీని పేరు వచ్చేసి అఖిల. తిని కూడా ఆన్లైన్ క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నారు. సో నేను కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాను. ఇక్కడ నేను కట్టుకున్నది, తను కూడా కట్టుకున్నది, ఇంకొన్ని ఉంటాయి. స్పీడ్ గా షేర్ చేస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోండి. సో దీని ప్రైస్ వచ్చేసి
1100 ఫ్రీ.
ఇది వచ్చేసి పేస్టల్స్ లో వస్తుందండి. సో పట్టు శారీ ఈ మధ్య బాగా ఫేమస్ అవుతుంది కదా. సో నేను జస్ట్ కలర్ షేర్ చేస్తున్నాను, చూడండి. సో ఇది వచ్చేసి మనకి టస్సర్ లో వస్తుంది. దీని ప్రైస్ ఎంత?
950 free ship.
950 tussar లో ఫ్లోరల్ లో వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇది ఒక కలర్, నెక్స్ట్ ఇది ఒక కలర్, చాలా బాగుంది. మీకు బ్లౌజ్ కూడా మంచి ఫ్లోరల్ లోనే వస్తుందండి, చూడండి. So 950 Free shipping.
free ship.
So ఇది వచ్చేసి మనకి మైసూర్ సిల్క్ లో వస్తుందండి. చాలా మెత్తగా ఉంటుంది. ఈ మధ్య ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది. జస్ట్ లిటిల్ బోర్డర్ ఉంటుంది అనమాట మనకి. ఇదిగోండి, 950 free shipping, 950 free shipping అండి. మీకు ఎక్కడికైనా పంపిస్తారు. ఫ్రీ కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు మీరు వాట్సాప్ చేసేయండి. తన దగ్గర ఇంకా కలెక్షన్ ఉంది.